ఈ మధ్య కాలంలో ఓ ముగ్గురు హీరోలు మాత్రం ఇండస్ట్రీని తెగ ఏలేస్తున్నారు. ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్స్గా మారిపోయారు. రామ్ చరణ్, ntr, బన్నీ. ఇక వీరి ప్రతి అడుగు పాన్ ఇండియా ప్రేక్షకుల కోసమే. త్రిబుల్ ఆర్ సినిమాతో junior NTR range global లెవెల్కు చేరింది. మరింత ఉత్సాహంతో వరుసగా కొత్త ప్రాజెక్టులను లైన్లో పెట్టుకుంటూ వెళ్తున్నాడు. ప్రజెంట్ కొరటాల డైరెక్షన్లో ntr devara అనే పాన్ ఇండియా మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని జూనియర్ ఫ్యాన్స్ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఇందులో జాన్వీ హీరోయిన్ కాగా సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నారు. కోస్టల్ బ్యాక్డ్రాప్ తో ఫుల్ లెంత్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందుతుంది Devara. Hollywood stunt choreographer Kenny Bates తీర్చిదిద్దిన ఫైట్ సినిమాకే హైలైట్ గా నిలుస్తాయట. ఇక ఈ దేవరాలో అండర్ వాటర్ సీక్వెన్స్ ప్రత్యేకంగా నిలవనుంది. యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరణ ఇదివరకే పూర్తి చేయగా తెరపై ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతిని పంచేందుకు విఎఫ్ఎక్స్ సైతం జోడించనున్నారు. హై రేంజ్ యాక్షన్తో రూపొందుతున్న devara మూవీని రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు. అందులో మొదటి భాగాన్ని ఈ ఏడాదిలోనే ఏప్రిల్ ఐదవ తేదీన విడుదల అని అనుకున్నా కానీ అది వాయిదా పడే ఛాన్స్ ఉన్నట్టు సమాచారం. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాకు సంబంధించి ప్రమోషన్స్ గురించి తాజాగా ఓ క్రేజీ న్యూస్ వైరల్ అవుతుంది. devara ప్రమోషన్స్ కోసం ntr రెండు నెలలు కేటాయించారని తెలిసింది. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఇరవై ఏడు ప్రదేశాల్లో ఈవెంట్లు, ఇంటర్వ్యూలు ఇవ్వబోతున్నట్టు సమాచారం. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఏ హీరో వెళ్ళని ఈశాన్య రాష్ట్రాలకు కూడా ntr వెళ్తున్నాడని సమాచారం. అదే జరిగితే ఆ రాష్ట్రాలకు వెళ్లి ప్రమోట్ చేసిన తొలి హీరోగా అతడు రికార్డ్ సాధించినట్టే అవుతుంది. ఇక devara మూవీని నందమూరి తారక రామారావు ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. దీనికి యంగ్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. మరోవైపు కీలక పాత్రలకు సంబంధించిన టాకీ పార్ట్ కూడా దాదాపు పూర్తయిపోయింది. ప్రజెంట్ దేవరాకు అన్ని అడ్డంకులే. దేవరకు కాలం కలిసి రాకపోతే అవమానాలే మిగులుతాయి అన్నట్టుగా ఉంది కొరటాల పరిస్థితి. స్వాతి పత్రికలో ప్రచురించిన కథను శ్రీమంతుడు కథ కోసం వాడుకున్నాడని రెండు వేల పదిహేడులో రచయిత శరత్ చంద్ర నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో శరత్ చంద్ర న్యాయ పోరాటం చేశారు. ఈ నేపథ్యంలో శరత్ చంద్ర కొరటాల శివపై గెలిచాడు. ముఖ్యంగా కొరటాల శివ క్రిమినల్ కేసు ఎదుర్కోవాల్సిందేనని కోర్టు చెప్పడం కూడా దేవరకు కాస్త అడ్డు తగిలే విషయంగానే మారింది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఇందులో ప్రతినాయకుడిగా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల చిత్రీకరణలో అతడు గాయపడగా ప్రజెంట్ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇక సైఫ్ కోలుకున్న వెంటనే షూటింగ్ మొదలుపెట్టే అవకాశం ఉంది. ఒకదాని తర్వాత ఒకటి అడ్డంకులు ఎదుర్కొంటున్న devara ఎలా గట్టెక్కుతుందో, ఎప్పుడు విడుదలవుతుందో వేచి చూడాల్సిందే.